హాయ్ పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి కంది గుగ్గిలు. ఈ కంది గుగ్గిలు తినడం వల్ల మన ఆరోగ్యం చాలా బాగుంటుందండి. పొగలు పొగలు పోయే కంది గుగ్గిలను మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? కంది గుగ్గిలను మనం ముందుగా ఒక బౌల్లో తీసుకోవాలండి. బౌల్లో తీసుకున్న కంది గుగ్గిలను మనం వాటర్ పోసి వీటిని బాగా శుభ్రంగా నీట్గా ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే కొన్ని కొన్ని బాగుండవు కనుక వీటిని మనం శుభ్రంగా నీట్గా నిదానంగా స్లోగా బాగా కడుక్కోవాలండి. చూసారా అండి ఎంత బాగా కడుగుతున్నానో, నిదానంగా వాటర్ పోసి ఇలా అన్నిటిని బాగా రుద్దాలండి. వీటిలో కొన్ని కొన్ని బాగుండవండి. ఇప్పుడు మనం ఇలా కడుక్కున్న కందులను కుక్కర్లో తీసుకొని వాటిని మనం నాలుగు ఐదు విజిల్లు వచ్చేదాకా బాగా ఉడికేయాలండి. ఇలా బాగా మెత్తగా ఉడకడం వల్ల మనకు కందులు చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారా అండి, ఇలా కుక్కర్లో ఉడికిన కంది గుగ్గిలను మనం ఒక గిన్నెలో తీసేసుకున్నాం. చూసారండి ఎంత మెత్తగా ఉడికాయి. మరొక పక్క మనం గ్యాస్ పై బోలె పెట్టేసుకొని అందులో సరిపడినంత ఆయిల్ పోసేసుకోవాలండి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మనం వెయిట్ చేయాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగానే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. వాటితో పాటు పచ్చిమిర్చిని సగంగా కోసి వాటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టుగా కొద్దిగా పచ్చి కరివేపాకుని మనం అందులో యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ జీలకర్ర యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఎంతో టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని ఈ యొక్క తిరువాతని గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా నిదానంగా స్లోగా బాగా కలపాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసి పెట్టుకోవాలండి. వీటన్నిటిని బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా కలపాలండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక మనం ముందుగా తీసుకున్న గుగ్గిలను ఇందులోకి వేసేసేయాలండి. ఇప్పుడు అన్నిటిని కూడా నిదానంగా స్పూన్ తీసుకొని అంతా కలిసే విధంగా బాగా స్లోగా బాగా కలపాలండి.
గ్యాస్ అనేది ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కు తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్ట్ వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు మనం ఈ కంది గుగ్గిలను ఇలాగనే గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి మగ్గాలండి. ఇప్పుడు ఈ కంది గుగ్గిల్లో టేస్ట్కు తగ్గట్టుగా ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. ఇలా కారం వేసుకున్నాక మనం ఒక గరిటె తీసుకొని వాటన్నిటిని కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. నిదానంగా కారం మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకు కంది గుగ్గిళ్ళు ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయాయండి. చూసావా అండి ఎంత బాగున్నాయో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి, అంత బాగుంది. కందిపప్పులో ప్రోటీన్ అనేది పుష్కలంగా ఉంటుందండి. కావున మనకు కండరాలకు బలం కూడా రావడం జరుగుతుంది. ఈ కందిపప్పులో ఐరన్, జింక్ పదార్థాలు కూడా ఉండడం జరుగుతుంది. మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి ఈ కందిపప్పు గుగ్గిలు తినడం వల్ల. ఇప్పుడు మనకు కంది గుగ్గిలు రెడీ అయిపోయాయండి. ఓకే అండి, పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.